ఈరోజు వేములవాడలో రైతులకు యూరియా ఇచ్చే దుకాణం కాడికి పోయి టీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. ఒకటే, టీఆర్ఎస్ పార్టీ నాయకులారా, మీకు రైతుల మీద రాజకీయం చేసుడే తెలుసు, కానీ రైతులకు ఎరువులు ఏ విధంగా వస్తాయనేది వాస్తవం మీకు తెలుసు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి కాంగ్రెస్ పార్టీని ప్రజలలో బదనాం చేయాలి, అబాసపాలు చేయాలనే ఒక కుళ్ళు బుద్ధితోటి మీరు ఇలాంటి చిల్లర మల్లర మాటలు మాట్లాడుతుర్రు. టీఆర్ఎస్ పార్టీ నాయకులకు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, గత వారం పది రోజుల క్రితం బీజేపీ ఎంపీ మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారు క్లియర్గా సోషల్ మీడియాలో మాట్లాడడం జరిగినది. తను మాట్లాడింది ఏంటంటే, ఏదైతే ఆపరేషన్ సింధూర్ వల్ల ఇబ్బంది కలిగింది, మనకు చైనా నుండి యూరియా వస్తుంది, అది అది ఆ యుద్ధం జరగడం వల్ల యూరియా కొరత ఉన్నమాట వాస్తవం. అతి త్వరలో ఈ యూరియా కొరతను తీర్చే బాధ్యత మాపైనే ఉంది అని ఆయన నిజంగా భారతీయ జనతా పార్టీ నాయకుడైనప్పటికీ చాలా క్లియర్గా ప్రజలకు అర్థమయ్యే రీతిలో, రైతులకు అర్థమయ్యే రీతిలో చెప్పడం జరిగినది. కానీ ఈ టీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఏమీ పని లేదు. ఏడ వార్త దొరుకుతుంది, ఏడ పది మంది ఉన్నారు, ఆడికి పోయాలి, ఒకటి మాట్లాడాలి. అది అదే ఈ ఈ టీఆర్ఎస్ పార్టీ నాయకులకు చేస్తున్న పని. నిజంగా పది తొమ్మిదిన్నర సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది. కేసీఆర్ అదే కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నాడు. ఉన్నప్పుడు యూరియా కోసం రైతులు చెప్పులు చెప్పులు పెట్టిర్రు, క్యూ లైన్లో చెప్పులు పెట్టిన మాట నిజం కాదా? మర్చిపోయిర్రా మీరు? రైతులకు బేడీ లేయించిన చరిత్ర మీది కాదా? ఖమ్మంలో మిర్చి పండించిన రైతుల బేడీ లేయించిన చరిత్ర మర్చిపోయిర్రా టీఆర్ఎస్ పార్టీ నాయకులారా? ఇది ఈరోజు కూడా ఈ ఈ రాష్ట్ర ఖజానాను దోషి రాష్ట్రంలో ఉన్న మన మిగులు బడ్జెట్ ఉన్న ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది మీరు కాదా? మీ నాయకులు కాదా? ఈ దేశ ఈ రాష్ట్ర సంపదను బీహారు, మహారాష్ట్ర రైతులకు చెక్కుల రూపంలో పంచింది మీరు కాదా?
అదేవిధంగా మిషన్ భగీరథ పేరు మీద, కాళేశ్వరం ఎత్తిపోతల పథకం పేరు మీద తీసుకపోయి ఈ ఈ సంపదనంతా తీసుకపోయి దాచుకున్నది మీరు కాదా? ఇంకా ఉన్నాయి బిడ్డ టీఆర్ఎస్ పార్టీ నాయకులారా, జాగ్రత్త. ఏదో ఇప్పుడు ప్రస్తుతానికి యూరియా కొరుతున్నదని రైతులు ఇబ్బందులున్న మాట వాస్తవం. నేను కూడా నిజంగా నేను కూడా రైతునే. నేను ఐదు ఎకరాల పొలం వేసిన, యూరియా ఇబ్బంది ఉన్న మాట వాస్తవం. ఈ ఇబ్బందిని ఎట్లా అధిగమిస్తాం, ఏం చేద్దామని సలహాలు సూచనలు ఇవ్వవలసిన మీరు నలుగురు రైతులు లైన్లో నిలబడితే పోయి అక్కడ సోషల్ మీడియాలో మీడియాకు ఒక వార్త దొరికింది కదా అని మాట్లాడడం సరికాదు. భవిష్యత్తులో మీరేందో మేమేందో ప్రజలు చెప్తారు, తొందర పడకుర్రి. వస్తూనే స్థానిక సంస్థలు అని మీరు అంటారు కదా, అదే స్థానిక సంస్థలల్లో ప్రజలు ఎవరికి ఏం చెప్పాలో అది చెప్తారు. తొందర పడకుర్రి, ప్రజలు రెడీ ఉన్నారు కర్రు కాల్చి వాత పెట్టడానికి. మీరు అంటారు ఒక తట్టెడు మట్టు తీయలేదని మిత్రుడు మాట్లాడుతుండు. ఈరోజు మర్రిపల్లి రిజర్వాయ్ ఉన్నది, కళ్ళు లేకపోతే వచ్చి కళ్ళ డాక్టర్కి చూపించుకొని వచ్చి చూడు. టీఆర్ఎస్ పార్టీ తొమ్మిదిన్నర సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు మర్రిపల్లి చెరువు ఏ విధంగా ఉండే, ఈ రోజు పద్దెనిమిది నెలల్లో ఏ విధంగా అయిందో, అదేవిధంగా కలికోట సూరమ్మ చెరువు ప్రాజెక్టు, అదేవిధంగా కోనరావుపేట మండల్ బౌసాపేట లచ్చపేట తండా చెరువు ఏ విధంగా జరుగుతున్న అభివృద్ధి వచ్చి చూసుకో. తట్టడి మట్టి ఎవరు తీయలేదో నీకు దద్దమ్మ ప్రభుత్వం మీది. తొమ్మిది పదిహేను సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే రమేష్ బాబు అధికారంలో ఉండి వేములవాడలో రోడ్డు వెడల్పు చేయలేని మీరు నువ్వా మాట్లాడేది? నువ్వా వేములవాడ అభివృద్ధి గురించి మాట్లాడేది? తట్టడి మట్టి తీయలేదు అనటోని నువ్వా? సిగ్గు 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 పోతుంది. పద్దెనిమిది నెలల్లా మా వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు మా గౌరవ నాయకుడు ఆది శ్రీనివాస్ గారు పద్దెనిమిది నెలలు అవుతుంది. పద్దెనిమిది నెలల్లా సగం మంత్రివర్గాన్ని ముఖ్యమంత్రితో సహా తీసుకొచ్చి వేములవాడ చెరువులో అంత పెద్ద మీటింగ్ పెట్టిన చరిత్ర మీకుందా? మీ ముఖానికి ఎన్నడన్నా తీసుకొచ్చిరా? రాష్ట్ర క్యాబినెట్ని తీసుకొచ్చిన చరిత్ర మీకుందా? చూడుర్రి ఏ విధంగా జరుగుతుందో అభివృద్ధి. ఇంకా ఇంకా మూడు సంవత్సరాల టైం ఉంది, తొందర పడకుర్రి. మాకు ప్రజలు ఐదు సంవత్సరాల కోసం అవకాశం ఇచ్చారు. ఇంకా పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రానికి ఇంకా పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉంటారు. మీరు తొందర పడకుర్రి, మీకు మేమే పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పాలిస్తాం. మీరు నిరందిగా ఉండవలసిందిగా హెచ్చరిస్తున్నారు.
ఈరోజు వేములవాడ పట్టణంలో యూరియా షాపుల దగ్గర రైతులు తీసుకున్న సందర్భంలో బీఆర్ఎస్ వేములవాడ నాయకులు అక్కడికి వెళ్ళి రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఈరోజు అక్కడికి వెళ్ళి రైతులను రెచ్చగొడుతూ ఈరోజు ఏదైతే వ్యాఖ్యలు చేసిన వారిని ఆ యొక్క వ్యాఖ్యలను మేము ఈరోజు వేములవాడ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ, ఈరోజు దేశవ్యాప్తంగా యూరియా కొరత అనేది ఉన్న ఉన్నదనేది వాస్తవము. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ వల్ల కొంచెం ఇబ్బంది జరిగిన వాస్తవం. దానికి మెదక్ ఎంపీ రఘునందన్ రావు గారు స్పష్టంగా పది రోజుల క్రితం చెప్పడం జరిగింది. వీరికి చెవిటి ఉందో, చెవులు వినబడతలేవో, కళ్ళు లేవో, ఈరోజు సోషల్ మీడియాలో రఘునందన్ మాట్లాడింది మరొక్కసారి బీఆర్ఎస్ నాయకులు వినాలని తెలియజేస్తూ, ఎందుకంటే ఈరోజు రైతులను గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇబ్బంది చేసి ఈరోజు యూరియాకు ఆ ప్రభుత్వంలో వాళ్ళు కేసీఆర్ ప్రభుత్వంలో రైతులను ఈరోజు నానా ఇబ్బందులు పెట్టి ఈరోజు రైతులకు బేడీలు వేసి ఈరోజు జైలుకు పంపించిన చరిత్ర ఈరోజు బీఆర్ఎస్ పార్టీది. ఈరోజు రైతులకు యూరియా ఇవ్వకుండా చెప్పుల చెప్పులు పెట్టుకొని వాళ్ళు ఉంటి ఉండి అక్కడనే గుండెపోటు వచ్చి చనిపోయినటువంటి చరిత్ర ఈరోజు బీఆర్ఎస్ పార్టీది. ఈరోజు వీళ్ళు నీతి వాక్యాలు వాక్ పలుకుతూ ఈరోజు బిఏ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ యొక్క బీఆర్ఎస్ నాయకులకు ఈరోజు బీజేపీ ప్రభుత్వాన్ని అనేంత దమ్ము నీకు లేదా? యూరియా ఇచ్చేది వాళ్ళే కదా. ఈరోజు చైనా నుండి ఈరోజు చైనా నుండి దిగుమతిగా వచ్చేది, అక్కడ ఇబ్బంది జరుగుతుంది వాస్తవం. కాబట్టి ఈరోజు బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు ఈరోజు రెండు ఒకటి, ఈరోజు రెండు సంబంధంతో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అవుతున్న తరుణంలో ఈరోజు కాబట్టి వాళ్ళు మాట్లాడని దుస్థితి. ఈరోజు కేసీఆర్ ప్రభుత్వంలో ఈరోజు బర్ల స్కామ్ జరిగింది, గొర్రెల స్కామ్ జరిగింది, ఈరోజు కాళేశ్వరం స్కామ్ జరిగింది. ఎన్నో స్కాములు చేసినటువంటి మీరు ఈరోజు కాంగ్రెస్ పార్టీ పైన మాట్లాడుతున్నారా? ఇంకా సిగ్గైనా ఉండాలి మాట్లాడేది. స్కాముల మీద స్కాములు చేసి ఈరోజు దోచుకున్నది, ఈరోజు తెలంగాణ లూటీ చేసింది ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, బీఆర్ఎస్ లీడర్ మీ కేసీఆర్ కాదా ఈరోజు సీఎంగా ఉండి ఇంకా మీరు నీతి వాక్యాలు పలుకుతూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. వేములవాడ పంటరాన్ని అన్ని రంగాలు అభివృద్ధి చేస్తున్నా ఆ సినన పైన కూడా విమర్శించడం చేయడం. ఈరోజు ఎక్కడ తట్టే మట్టి ఎత్తలేమన్నటి ఈరోజు మరిపల్లి రిజర్వేషన్కి రా, కా ఈరోజు సూర్ కలికోట సూరమ్మ ప్రాజెక్టుకు రా, లచ్చంపేట చెరువుకు రా, వచ్చి చూడుర్రి. కళ్ళు లేకపోతే కళ్ళు లేకపోతే కళ్ళు కనబడకపోతే ఆపరేషన్ చేసుకోర్రి, లేదా కళ్ళద్దాలు పెట్టుకోర్రి, పెట్టుకొని వచ్చి చూడుర్రి. పదేళ్ళ అధికారం ఉన్నారు, ఒక్క తట్టెడు మట్టి ఎత్తలేరు. మీ నాయకుడు అప్పుడు ఉన్నాడు ఎమ్మెల్యే, ఈ స్థాయి ఇక్కడ అందుబాటులో లేడు, జర్మన్లో విలసావిత జీవితం గడిపిండు. మీరా నీతులు వాక్యాలు పలకడం. ఖబర్దార్, ఇంకోసారి కాంగ్రెస్ పార్టీ పైన అవాకులు చౌకలు చేస్తే తాటా తీస్తామని కూడా హెచ్చరిస్తున్నాం.